నమస్కారాలు. ప్రభుత్వం వారు 2025, 28 3 సంవత్సరాలకు గాను నూతన బార్ పాలసీని ఇవ్వడం జరిగింది. 275 జీవో, 276 జీవో ప్రకారము నూతన బార్ పాలసీని ఫార్ములేట్ చేశారు. మన అన్నమయ్య జిల్లాకు మొత్తం 11 బార్లు అలాట్ అయినాయి. అందులో మదనపల్లి మున్సిపాలిటీకి 5, RAYACHOTY మున్సిపాలిటీకి 3, రాజంపేట మున్సిపాలిటీకి 2, పీలేరు టూరిజం సెంటర్కు 1. టోటల్గా 11 అలాట్ అయినాయి. వీటికి లైసెన్స్ ఫీజు వచ్చేసి పాపులేషన్ ప్రకారము ఇచ్చారు. 5,000, 50,000 దాటితే 55 లక్షలు, బిలో 50,000 పాపులేషన్ ఉంటే 35 లక్షలు. మన జిల్లాలో బిలో 35 లక్షలు ఉన్న పాపులేషను పీలేరు, దానికి లైసెన్స్ ఫీజు 35 లక్షలు. రాజంపేట, RAYACHOTY మున్సిపాలిటీలకు 55 లక్షల లైసెన్స్ ఫీజుగా ఇవ్వడం జరిగింది. ఈ లైసెన్స్ ఫీజు ప్రతి సంవత్సరము 10% చొప్పున పెరుగుతుంది. అంటే 2026-27కి 10% అధికంగా వేసుకోవాలి. సో ఇవి దీనికి టైం లైన్ వచ్చేసి ఈరోజు గజెట్ ఇచ్చాము. 26/8/25 వరకు సాయంత్రం 5 వరకు అప్లికేషన్స్ ఆన్లైన్లో కానీ, హైబ్రిడ్ మెథడ్లో కానీ, ఆఫ్లైన్లో కానీ ఆస్పిరెంట్స్ అప్లై చేసుకోవచ్చు. డ్రాయల్ ఆఫ్ లాట్స్ వచ్చేసి గౌరవ కలెక్టర్ వారి చేత 28/8/25 ఉదయం 8 గంటలకు డ్రా తీయబడుతుంది. డ్రా తీసు ప్రదేశం ఏది అంటే పీజీఆర్ఎస్ హాల్, RAYACHOTY కలెక్టరేట్ యందు కలెక్టర్ సారు డ్రా తీస్తారు.
ఏదైనా వీళ్ళు వ్యాపారస్తులు ఆన్లైన్ ద్వారా నమోదు చేసుకోవాలంటే ఒక వెబ్సైట్ ఉంది. దాంట్లో వాళ్ళు ఎంటర్ అయ్యి ఆన్లైన్లో డెబిట్ కార్డ్ ద్వారా కానీ క్రెడిట్ కార్డ్ ద్వారా కానీ చేసుకోవాలా. ఆన్లైన్లో ఎంటర్ అయ్యేదానికి అప్లికేషన్ ఫీజు గవర్నమెంట్ వారు 5 లక్షలుగా ఇచ్చారు. అలాగే ప్రాసెసింగ్ ఫీజు 10,000, అంటే 10,000 ప్రాసెసింగ్ ఫీజు, 5 లక్షల అప్లికేషన్ ఫీజు, ఇవన్నీ నాన్ రిఫండబుల్, వెనక్కి ఇవ్వబడవు. వీటిని కడితేనే ఆ అభ్యర్థి ముందుకు వెళ్ళగలడు. ఇతను వచ్చేసి ఆన్లైన్లో ఎంటర్ అయితేనే ఒక చిన్న సింపుల్ ఉన్న మెథడ్లో నమోదు చేయాల్సి ఉంటుంది. అవి చేస్తానే అతనికి ఎంట్రీ పాసు, డబ్బు కడతానే ఎంట్రీ పాస్ ఇస్తారు, రిజిస్ట్రేషన్ ఫామ్ ఇస్తారు, అక్నాలెడ్జ్మెంట్ ఫామ్ కూడా ఇస్తారు. హైబ్రిడ్ మెథడ్లో అయితే ఆన్లైన్లో ఎంటర్ కావాలా, అక్కడ ఒక చలానా జనరేట్ అవుతుంది 50,000కు 10,000కు. ఆ చలానా తీసుకొని పోయి దగ్గరలో ఉన్న ఎస్బీఐలో కడితే ఆటోమేటిక్గా అది అతని పేరు నమోదవుతుంది.
50,000, 5 లక్షలు.
5 లక్షలు, సారీ, 5 లక్షలు 10,000.
5,000.
ఆఫ్లైన్ మెథడ్లో అయితే మేము ఇక్కడే అప్లికేషన్ తీసుకుంటాము ఈ ఆఫీస్ వద్దనే. వాళ్ళు వచ్చేసి డిమాండ్ డ్రాఫ్ట్ 10,000 అయితే కమిషనర్ పేట, 5 లక్షలు డిపిఓ ఎక్సైజ్ సూపరింటెండెంట్ పేర డిమాండ్ డ్రాఫ్ట్ తీసుకొని వస్తే ఇక్కడ మా సిబ్బంది అతన్ని ఆఫ్లైన్ మెథడ్ ద్వారా అతనికి entry pass, registration form, acknowledgement ఇవ్వడం జరుగుతుంది. ఈ విధంగా ప్రాసెస్ జరిగిన తర్వాత ప్రతి బారుకు మినిమం 4 అప్లికేషన్స్ రావాలి. నలుగురు అభ్యర్థులు ఉంటేనే కలెక్టర్ సారు డ్రా తీస్తారు, లేకపోతే డ్రా తీయరు, అది పెండింగ్ పడుతుంది. ఏ ఏ బారుకైతే మినిమం 4 లేదా అంతకంటే ఎక్కువ వచ్చినాయనుకో ఆ వాటికి మాత్రమే లాటరీ పద్ధతి ద్వారా ఆ బారుకు ఆ పర్సన్ను సెలెక్ట్ చేయడము జరుగుతుంది. ఇది ఈ బార్ పాలసీలో సేలెంట్ ఫీచర్స్ ఏమంటే, లైసెన్స్ ఫీజు ఇంతకుముందు ఒకేసారి కానీ కట్టించుకున్నారు.
Hello
ఇప్పుడు 6 ఇన్స్టాల్మెంట్లు ఇచ్చారు గవర్నమెంట్.
hello.
అంటే 55 లక్షలను మనము డివైడెడ్ బై 6 చేసుకుంటే ఒక్కొక్క కంతు వచ్చేసి ఈజీగా కట్టేదానికి, అంటే అతను వ్యాపారం చేసుకొని వెంటనే కడతారు. గత పాలసీలో టోటల్ లైసెన్స్ ఫీజు స్టార్టింగ్లోనే అంతా పే చేయాలి. అంటే is of doing business లాగా పెట్టారు. అంటే వ్యాపారం చేసుకొని అతనికి గవర్నమెంట్కు కడతారు. అలాగే బీజీ కూడా బ్యాంక్ గ్యారంటీ ఒక నెల ఇచ్చారు గడువు. తర్వాత ప్రొవిజనల్ లైసెన్స్ సెలెక్ట్ అయితేనే ప్రొవిజనల్ లైసెన్స్ ఇస్తాము. వెంటనే డిపోలలో 1వ తేదీ వ్యాపారం చేసుకునేదానికి స్టాక్ ఇస్తారు. వీళ్ళు ఈ విధంగా స్టాకు వేసిన తర్వాత 2 నెలలకు ఒకసారి అడిషనల్ రిటైల్ ఎక్సైజ్ ట్యాక్స్ అని ఉంటుంది, అది కట్టాలి. బార్ వాళ్ళకు ఇది ప్రత్యేకం. వ్యాపారం జరిగిన తర్వాత కొద్దిగా ట్యాక్స్ ARET రూపంలో ప్రభుత్వానికి కట్టాల్సి వస్తుంది. అంటే ఇది లైసెన్స్ ఫీజుతో సంబంధం లేకుండా వాడి వ్యాపారం మీద. ఈ బార్ లైసెన్సుదారులకు ఇప్పుడున్న A4 షాపులకు ఎంత కొనుగోలు పడుతుందో బాటిలు, వీళ్ళకు కూడా అదే కొనుగోలు రేటు పడుతుంది. ఇంకా ముఖ్యంగా టైమింగ్స్ మార్చారు. గతంలో బార్ యొక్క టైమింగ్స్ 11 నుంచి 11 వరకే ఉండేది. ఇప్పుడు ఉదయం 10 నుంచి అర్ధరాత్రి 12 వరకు, అంటే 3 అవర్స్ బెనిఫిట్ ఇచ్చారు వ్యాపారస్తులకి. తర్వాత ఇంతకుముందు అప్లికేషన్ ఫీజు వచ్చేసి 22-25 పాలసీలో మదనపల్లె మున్సిపాలిటీ, RAYACHOTY, రాజంపేట మున్సిపాలిటీలకు 7.5 లక్ష ఉంటే ఇప్పుడు అప్లికేషన్ ఫీజు 5 లక్షలు మాత్రమే. అదేవిధంగా ఇప్పుడు నేను బార్ వేయాలనుకోండి, బార్ కండిషన్ ఏమంటే రెస్టారెంట్ ఉండాలి. మా దాని లైసెన్స్ పేరే suppose for example Chaitanya restaurant and bar అంటారు. అంటే రెస్టారెంట్ ఉంటేనే బార్ లైసెన్స్ ఇస్తాం. సో రెస్టారెంట్ కండిషన్ ఇప్పుడే పెట్టలేదు, కొత్త వాళ్ళను ప్రోత్సహించాలని. వాడికి ఉండదు కదా, ఏం ఉండదు, ఉత్సాహం ఉంటుంది. నాకు రెస్టారెంట్ లేదే, నేను వేయలేను కదా అనే ఆ ఇబ్బందిని కూడా గవర్నమెంట్ వారు తొలగించి నిదానంగా 15 రోజుల తర్వాత రెస్టారెంట్ ఏర్పాటు చేసుకోవచ్చు అని ప్రొవిజన్ ఇచ్చింది. అంటే గత పాలసీకి దీనికి కంపారిజన్ చేస్తున్నాను. అప్లికేషన్ ఫీజు 2.5 లక్ష తేడా ఉంది. రెస్టారెంట్ ఇప్పుడే అవసరం లేదు. లైసెన్స్ ఫీజు అంతా ఒకేసారి కట్టాల్సిన పని లేదు, 6 విడతలుగా కట్టాలి. తర్వాత ఇది ఏమంటారు, లైసెన్స్ ఫీజు తర్వాత లో పోయింది ఏమనుకోవద్దు. బీజీ కూడా నెల నెల నెలకు తీసుకోవచ్చు. ఇప్పుడు చిన్న అనాలసిస్ చేశాను నేను. గతంలో గత బార్ పాలసీలో మదనపల్లె మున్సిపాలిటీకి గత సంవత్సరం చెల్లించినది 1,06,40,000. ఒక బారు గవర్నమెంట్కు 1,06,40,000 మదనపల్లె మున్సిపాలిటీలో కడితే, ఇప్పుడు వచ్చేసి ఈ బార్ పాలసీలో అతనికి బార్ తగిలితే 60,10,000 ధర పడుతుంది. అంటే application fee plus processing fee plus licence fee కలిసి. సో 60,10,000 బారు అంటే కోటి చిల్లర ఉన్న బారు 60,10,000కే వస్తూ ఉంది. అలాగే Rayachoti లో అయితే 88,40,000 ఉన్న బారు ఇప్పుడు 60 లక్షలకే వస్తూ ఉంది. అదేవిధంగా ఇప్పుడు ఉన్న A4 shops private ఉన్నాయి కదా, వాటి ధరలు ఎలా ఉన్నాయంటే 79 లక్షలు ప్రజెంట్ రేటు దానికి. ఇప్పుడు అదే మదనపల్లిలో 60 లక్షలకే బార్ వస్తూ ఉంది. అలాగే రాజంపేటలో 79 లక్షలకైతే ఇప్పుడు 60 లక్షలకే బార్ వస్తూ ఉంది. పీలేరులో అయితే 79 లక్షల బార్ షాపుకుంటే బార్ ధర 40,10,000కే వస్తూ ఉంది.
ఏది టూరిజంకి సార్?
టూరిజంది.
ఆర్సీఎస్ లేదు సార్?
హార్స్లీ హిల్స్ లేదు, ఇవ్వలే. సో ఈ కంపారిజన్ అంటే దీని యొక్క బారు పాలసీ ఎంత ఫ్లెక్సిబుల్గా ఉందో మీరు గమనించగలరు. తర్వాత వచ్చేసి టైమింగ్స్. A4 షాప్కి 10 గంటలకే క్లోజ్ చేయాలి. ఇది అర్ధరాత్రి 12 వరకు ఉంటుంది. అంటే 2 అవర్స్ ఎక్స్ట్రా. అంటే వాళ్ళ ఫీజు ఎక్కువ ఉంది, వీళ్ళ ఫీజు తక్కువ ఉంది. వాళ్ళకు బిజినెస్ అవర్స్ 10కే బంద్ అవుతుంది, వీడికి 12 వరకు.
వీళ్ళకి 12.
అలాగే గత పాలసీతో పోలిస్తే భారీగా లైసెన్స్ ఫీజుల్లో ప్రభుత్వానికి కట్టే ధరల్లో చాలా తేడా ఉంది. కాబట్టి మీడియా మన మిత్రులందరికీ
గతంలో కూడా నాన్ రీఫండబులే ఉండింది సార్, రీఫండబుల్ ఉండిందా?
నాన్ రిఫండబులే.
గతంలో కూడా.
ఫర్ ఎగ్జాంపుల్ గతంలో నాన్ రిఫండబుల్ రిజిస్ట్రేషన్ ఛార్జీ 35 లక్షలు ఉన్నది. దాని మీద అతను పోటీపడి పెంచుకున్నారు. ఇప్పుడు only fee structure simple, only licence fee, application fee. So next ఇయర్కు ఈ అప్లికేషన్ ఫీజు ఉండదు.
సో ఈ 3 ఏళ్ళకు గాను వాళ్ళకు నెక్స్ట్ 10% మాత్రమే లైసెన్స్ ఫీజు మీద పెరుగుతుంది. ఇది సేలియంట్ ఫీచర్స్ ఆఫ్ ఇది. వేరే తెలంగాణలో అయితే ఒక బారుకు 139 అప్లికేషన్స్ వచ్చాయి అక్కడ. ఇక్కడ కూడా ఇంత సరళంగా పాలసీ పెట్టాం కాబట్టి మేము మీ ద్వారా ఎక్కువ మందికి ఈ బార్ పాలసీని రీచ్ చేయాలని, ప్రభుత్వానికి ఇదోధికంగా ఆదాయం రావాలని, అన్ని బార్లు డిస్పోజ్ కావాలని మిత్రులందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. మీ మీ మీడియా ద్వారా, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా అన్నమయ్య జిల్లా ప్రజలకు ప్లస్ త్రూఅవుట్ స్టేట్ ఇది రీచ్ కావాలని, ఈ నోటిఫికేషన్ అందరికీ రీచ్ కావాలని రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇంకా ఏదన్నా మీకు?